శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మనం ఒక సామాజిక మాధ్యమంలో సేకరించిన డెత్ సర్టిఫికెట్ అనే ఒక కథని విందాం. ఉన్నతోద్యోగం చేసి పదవీ విరమణ చేసిన ఒక వ్యక్తి అప్పటి వరకు తాను నివసించిన అధికారిక నివాసం నుంచి ఒక కాలనీలోని తన స్వంత ఇంట్లోకి మారాడు. తాను పెద్ద ఉద్యోగస్తుడనని అహంభావం మెండుగా ఉన్నవాడు అతను. ప్రతిరోజు ఆ కాలనీలో ఉన్న పార్క్లో సాయంత్రపు నడకకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఎవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు. కనీసం వారి వంక చూసేవాడు కూడా కాదు. వారంతా తన స్థాయికి తగినవారు కాదనే భావన అతడికి ఉండేది. ఒకరోజు అతడు పార్క్లోని బెంచిపై కూర్చొని ఉండగా మరో వృద్ధుడు వచ్చి పక్కన కూర్చుని సంభాషణ ప్రారంభించాడు. ఈ వ్యక్తి మాత్రం ఎదుటి వ్యక్తి చెప్పే మాటలకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా తాను నిర్వర్తించిన ఉద్యోగం, తన హోదా, గొప్పతనం గురించి మాత్రమే చెప్పేవాడు. తన వంటి ఉన్నత స్థాయి వ్యక్తి గతిలేక సొంత ఇల్లు ఉన్నందుకు తప్పక ఈ కాలనీలో ఉంటున్నట్టు చెప్పుకున్నాడు. కొన్ని రోజుల పాటు ఇలా కొనసాగింది. రోజూ వాకింగ్కి వచ్చే ఆ ముసలాయన మాత్రం ఓపిగ్గా వినేవాడు. ఒకరోజు ఆ వృద్ధుడు నోరు విప్పాడు. చూడు నాయనా, విద్యుత్ బల్బులు వెలుగుతున్నంత వరకే వాటికి విలువ. అవి మాడిపోయిన తర్వాత అన్నీ ఒకటే. వాటి రూపం, అవి అందించిన వెలుగులు అన్నీ మరుగున పడిపోతాయి. నేను ఈ కాలనీలో 5 సంవత్సరాల నుండి నివసిస్తున్నాను. నేను 2 పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా సేవలందించానని ఈ కాలనీలో ఇప్పటిదాకా ఎవరికీ చెప్పలేదు. అంతే, ఆ అహంభావి మొహంలో రంగులు మారాయి ఈ మాట విన్నాక. ఆ పెద్ద మనిషి కొనసాగించాడు. నీకు కుడి పక్కన దూరంగా కూర్చుని ఉన్న ఆ వర్మగారు భారత రైల్వేలో జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఎదురుగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతున్న రావుగారు ఆర్మీలో లెఫ్టినెంట్ జనరల్గా ఉద్యోగ విరమణ చేశారు. ఆ మూలగా తెల్లటి బట్టల్లో ఉన్న శివగారు ఇస్రో చైర్మన్గా సేవలందించారు. ఈ విషయం ఆయన ఎవరికీ చెప్పలేదు కూడా ఇప్పటి వరకు. మా అంతటా మాకే తెలిసింది. అందుకే నీతో సహా మనమందరం మాడిపోయిన బల్బులమే. ఉదయిస్తున్న సూర్యుడు, అస్తమిస్తున్న సూర్యుడు ఒకేలా అందంగా ఉంటారు. అయితే ఉదయిస్తున్న సూర్యుడికి అందరూ నమస్కారం చేస్తారు, పూజలు చేస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి చేయరు కదా. ఈ వాస్తవాన్ని మనం గుర్తించాలి. మనం చేస్తున్న ఉద్యోగం, హోదా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. వాటికి విలువ ఇచ్చి అవే జీవితం అనుకుంటే ఏదో ఒక రోజు అవి మనల్ని వదిలిపోతాయనే వాస్తవాన్ని గుర్తించాలి. చదరంగం ఆటలో రాజు, మంత్రి వాటి విలువలు ఆ బోర్డుపై ఉన్నంతవరకే. ఆట ముగిసిన తర్వాత అన్నిటినీ ఒక డబ్బాలో వేసి పెడతాం. ఈరోజు నేను సంతోషంగా ఉన్నానని భావించు. ముందు ముందు కూడా సంతోషంగా ఉండాలని ఆశించు. మన జీవితంలో ఎన్ని సర్టిఫికెట్లు పొందినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా చివరికి అందరూ సాధించే సర్టిఫికెట్ ఒకటే, అదే డెత్ సర్టిఫికెట్.
గుర్తుంచుకో అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు ఆ వృద్ధుడు. ఒక పెద్ద జీవిత సత్యాన్ని చిన్న బల్బుతో పోల్చి ఎంత టూకీగా చెప్పేశాడో కదా ఆయన. ఇప్పటికీ ఇంటా బయట చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళ ఉద్యోగ అనుభవాల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అసలు ఇప్పుడు కాలం మారిపోయి డిజిటలైజ్ అయిందన్న సంగతి కూడా వాళ్ళకి తెలీదు. అయినా ఎంత సంతోషంగా చెప్తూ ఉంటారో కదా. మన ఇంట్లో 4 ఏళ్ల పిల్లలు వచ్చిరాని మాటలు మాట్లాడుతూ ఉంటే అర్థం అయినా కాకపోయినా మనం నవ్వుతూ ఎంజాయ్ చేస్తాం కదా. అలాగే ఈ ముసలి వాళ్ళ మాటల్ని కూడా ఒక్కోసారి వింటూ వాళ్ళ అనుభవసారాన్ని గ్రహిస్తూ మనం కూడా వాళ్ళని సంతోషపరుద్దాం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథలు వినాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా వినిపించాలి అనుకుంటే దయచేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.